ఆ! ఇప్పుడు పొలానికి వెళ్తున్నారా మరి? పొలానికి? ఇప్పుడు పదిహేడు పెద్దగా పోవట్ల.
పెద్దగా భవనం
అంటే మరి ఆ పొలం కౌలుకి ఇచ్చారా ఏమన్నా?
కౌలుకిచ్చాం.
పదిహేడున్నర ఎకరాలు. పదిహేడున్నర ఎకరాలు కౌలుకి ఇచ్చారు. ఎక్కడ అంటే ఆ!
ఇక్కడనే ఈ కాలువ దగ్గర, ఇక్కడనే ఎదురులోనే, ఎదురులో కాలువ దగ్గర
హ్మ్. కాలవ. పదిహేడున్నర ఎకరాలు అంటే ఎంత కొన్నారు ఎకరం? చెప్ప ఏమనుకోండి చెప్పండి పర్లా.
ఎనిమిది ఏడున్నర కాడి కొన్నామయ్యా.
ఎకరం ఏడు ఎనిమిది లక్షలు. పదిహేడున్నర ఎకరాలు.
అది వాడి పేరు మీద చేసుకోలేదుగా, వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరికి చేశాడు.
అదేలే ఇద్దరు అన్నదమ్ముల పేరు మీద. ఆ! కొనింది అయి ఆదియేగా కొనింది.
అది కొంది, మరి వాళ్ళకి చేయటం ఏంది?
ఆ! ఆ! కొనింది మా
నేను వద్దంటే వాడు వినలేదు, చేశాడు.
ఆ!
వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, దేవుడే ఉన్నాడు,
తప్పేముందిలే. తప్పేముంది ఇప్పుడు అన్నలకి తోడబుట్టిన అన్నలకి, రక్తం పంచుపుట్టిన అన్నలకి ఇవ్వటంలో.
అందరు చేస్తారంట అయ్యా.
మరి చ- అందరు చేస్తే అందరిలో ఆది ఎందుకు అవుతాడు అప్పుడు? అంతే కదా! చాలా మంది ఉన్నారు అన్నదమ్ముళ్ళు.
మయ్య మయ్య
అవకాశం ఉంది. ఒక స్థాయికి వచ్చాడు.
మయ్య దేవుడు అంటాడు వాడు ఒకరికి పెడతాడు కానీ మోసం అనేది వాడికి తెలియదు, అసలు వాడు ఎరగడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఒకటే నాకు తెలుసు.
హ్మ్.
ఇక మీరు ఏమన్నా మాట్లాడండి, ఏమన్నా చేయండి, రెండు గంటలు
ఆ! హ్మ్. ఇంకేమన్నా కోరికలు అంటే మీకు ఇంకేమన్నా డ్రీమ్ అంటే ఆహ్, ఆది తండ్రిగా మీకేమన్నా డ్రీమ్ మిగిలిందా? ఇంక కోరికలు అరే నా పిల్లోడిని ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగా చూడాలని ఏమన్నా ఉందా?
అక్కడ వాళ్ళకి తెలుసు,
ఆ! అంటే ఇప్పుడు కలలుకంటం తప్పు లేదుగా.
అక్కడ అక్కడ వాళ్ళకి తెలుసు, ఆ సినిమా యాక్టర్లకు తెలుసు, మొత్తం వాడితోటి బాగానే ఉంటారు.
ఆ! అవును.
ఎవరన్నా కానీ మమ్మల్ని మా పిల్లోనిగా ఏమనరు అనిపించుకోరు.
హ్మ్. అంటే మీకు ఉంటదిగా కోరిక ఉంటదిగా.
నాకేం లేదు, నాకు దేవుడు ఇచ్చిన వరకు అంతవరకు సంతోషం.
ఆ! హ్మ్. మీకు దేవుడిచ్చిన వరకు కోరిక ఏం లేదు. ఆదిని ఒక హీరోగా అంటే ఆదితో పాటు నటించిన వాళ్ళు సుడిగాలి సుధీర్ వీళ్ళంతా హీరోల్లాగా హీరోలుగా ట్రై చేస్తున్నారుగా.
మా ఆదియ అందరూ మంచోళ్ళే, అందరూ ఏ హీరోలు చేసినా వాడి మీద బెమ, వాళ్ళు పొరపాటైన వాడు కాదు, ఈడు పొరపాటైనోడు కాదు.
ఆ! హ్మ్. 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 ఆ! కాదు పెద్దనాన్న, నేనేమంటానంటే పెద్దాయన, ఇప్పుడు మీ అబ్బాయితో ఆ- ఆదితోనే సుడిగాలి సుధీరు, చమ్మక్ చంద్ర, వేణు ఏమో పెద్ద బలగం సినిమా తీసి డైరెక్టర్ అయ్యాడు. చమ్మక్ చంద్ర కూడా ఈ మధ్య అయ్యాడు.
అయ్యారు,
సుడిగాలి సుధీర్ ఏకంగా హీరోగా అయ్యాడు.
అయ్యాడు.
అలా మీ అబ్బాయి కూడా హీరోగా అవ్వాలని, హీరోగా చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుందా?
నాకు ఏ ఉద్దేశం లేదు, వాడు వాడికి అందరూ బాగానే ఉంటారు.
ఆ! ఆ!
ఆ యాక్టర్లు మొత్తము అక్కడ ఉన్నోళ్ళు అని వాడికి మంచిగానే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మా ఓడికి పగ అనేది లేదు, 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 లేదు.
హ్మ్. హ్మ్.
ఇక మోసం చేసిన వాళ్ళు ఉంటే దానికి మనం చెప్పేది కాదు, మనకెందుకయ్యా లేనిపోయింది, ఇంకేం మాట్లాడాల.
హ్మ్. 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 బాగా ఆహ్, మీ జీవితంలో బాగా బాధపడిన క్షణాలేంటి? బాగా సంతోషపడిన క్షణాలు ఏమున్నాయి?
ఇప్పుడే సంతోషం.
ఇప్పుడు ఆది ఒక స్థాయిలోకి వచ్చినాక. బాగా బాధపడిన క్షణాలు ఏ కుటుంబంలో అయినా ఉంటాయి. బాగా.
అసలు ఏడుపుతోటే మేము పడ్డ బాధలు ఒక దేవుడికి తెలుసు, పైన ఉన్న నాయనకు తెలుసు.
హ్మ్. ఒకప్పుడు. ఆ! హ్మ్. హ్మ్.
మరి బారుకేదిస్తే మేము ఎట్లా బతకాలయ్యా?
హ్మ్.
బాధలో బాధపడ్డారు బాగా. ఆ! అంటే తినడానికి కూడా జరగని పరిస్థితా అప్పుడు?
తినటానికి జరిగేది కానీ డబ్బులు కొద్దిగా ఇబ్బందిగా ఉండేది.
డబ్ ఇబ్బందిగుండేది. అప్పులు అడిగినా కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
ఎవరో మేలు అంటే నేను కొద్దిగా మదపోడిని, కలబడతానని భయం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఒక్కటి తప్పితే డబ్బులు బాకీ అంటే నాకు భయం.
ఏం లేదు. ఆ!
నేను ఎగేద్దామని ఒకటి దగ్గర తీసుకున్నప్పుడు అడిగితే ఏదన్నా గబక్కన ఏదన్నా అంటారు అంటే మనకేం రోషం, డబ్బులు మన దగ్గర పుట్టనప్పుడు అంటే బాధే కదంటయ్యా.
ఆ! అంటే ఎవరైనా డబ్బులు అడిగి ఇస్తే మళ్ళీ ఎవ ఎ ఆ! అవును. అవును. అవును.
ఇప్పుడు నీకు డబ్బులు ఇవ్వాలా అడిగావు, నా దగ్గర లేవయ్యా ఆగమన్నాను, అవతలేదన్నా అంటారు అంతే, అంత అంతవరకే.
లేవని చెప్తాం. ఆ! రెండు రోజులు ఆగండి, మూడు రోజులు ఆగండి అంటాం. కోపమొస్తది.
కానీ కొద్దిగా అది తప్పితే మేము ఒకరి సొమ్ము తాకిన వాళ్ళం కాదు, మేము ఒకరి సొమ్ము తిన్నవాళ్ళం కాదు,
హ్మ్. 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 హ్మ్.
మేము అడుక్కొని బతికిన వాళ్ళం కాదు.
హ్మ్.
కానీ మేము పడ్డాం, మా పొలం అమ్ముకున్నాం, మళ్ళీ మయ్య వచ్చాడు
హ్మ్. మళ్ళీ ఇప్పుడు ఏ పదిహేడు ఎకరాలు కొన్నాడు చక్కగా.
కన్నాడు.
హ్మ్.
అదయ్యా వాడు నోరు లేనోడయ్యా, వాడిని కనిపెట్టుండండి మీరు,
అది. హ్మ్. మాకు ఆయన నోరు లేనివాడేంటి ఆదికి నోరు లేదని అంటారా? ఆయన నోరు లేగిస్తే చక్కగా మంచి మంచి ఎంతమంది అభిమానులు, ఫ్యాన్స్ ఎంత ఆ!
మోసం లేదు కదయ్యా.
ఎంతమందిని సంపాదించుకున్నాడు. మరి మీరేంటి నోరు లేదని అంటున్నారు?
ఇప్పుడు మీరు నాలుగు
నోరు లేకపోతే మీ అబ్బాయి ఇంత పేరొచ్చేదా?
గుణం మంచిది,
ఆ! మరి నోరున్నట్టే కదా చక్కగా. మంచి నోరేగా. ఆ! లేకపోతే ఇంత పేరొచ్చేదా?
మీరు ఎందుకు ఎందుకు వచ్చి తెస్తున్నారు?
మరి అందుకే అంతే కదా! నోరుందనేగా మీ అబ్బాయికి మంచి నోరుంది. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
మంచోడు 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 మంచోడు.
హ్మ్. ఎంత ఇప్పుడు ఎంత వయసుంది ఆదికి? ముప్పై ఉంటాయా? ముప్పై ముప్పై ఉంటాయి.
ముప్పై ఉంటాయి, కాత ఒకటి పైన ఉంటే ఉండొచ్చు, అది మనం చెప్పేది కాదనుకో.
హ్మ్.
మాకు పిల్లనిచ్చేది కూడా వాడికి అవకాశం ఉంది, కానీ వాడు ఎక్కడ చేసుకునేది మనకు అర్థం కాల.
హ్మ్. ఉంది. అర్థం కాలా. హ్మ్.
అది.